పవన్ను కలవాలంటూ వాలంటీర్ల నిరసన. డిప్యూటీ సీఎంను కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని వినతి ఇవ్వడానికి వచ్చిన గ్రామ వాలంటీర్లు పవన్ను కలవలేకపోయారు. దీంతో వారు పవన్ బస చేసిన గెస్ట్ హౌస్ దగ్గరలోని రోడ్డు పక్కన కూర్చొని నిరసన తెలిపారు. ఎస్పీ అమిత్ బర్దార్ వారి వద్దకు వెళ్లి ప్రస్తుతం కలవడం కుదరదన్నారు. 5 నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని వాలంటీర్లు కోరగా రేపు ఉదయం ఉప ముఖ్యమంత్రిని కలవడానికి అవకాశం ఇస్తానని హామీ ఇచ్చారు ఎస్పీ.
సార్ అర్థం చేసుకోండి, మనం ఎందుకు చెప్తున్నాము అది.
మార్నింగ్లో వస్తున్నాం, మీరు వస్తుంటారా?
ఎవరెవరు వస్తారో చెప్పండి.
సార్ చిన్నది సార్. అంటే సార్ మాకున్న ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, మేము ఏజెన్సీలో ఉంటున్నాం కదా సార్. ఆ 5,000 శాలరీకైనా మేము చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ వేకెంట్ ఏమీ ఉండవు సార్. మెయిన్ అది సార్. ఒకసారి కింద వైపు సార్, కింద వైపు అంటారా, వైజాగ్ అటు వైపు అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి ఒక కంపెనీ అయినా ఒక షాప్ అయినా ఏవైనా ఉంటాయి సార్. ఇక్కడ అలాంటి అవకాశాలు లేవు. అంటే ఈ అవకాశాన్ని మాకు ఇస్తే అది మేము వినియోగించుకుంటాము, అది మాకు అవకాశంగా ఏర్పాటు చేస్తారనే ఇప్పుడు
అది మాకు అవకాశంగా కల్పిస్తారని 5 సంవత్సరాలు గొడ్డులాగా కష్టపడ్డాం సార్.
మీరు చెప్పినా
ఇంతసేపు
దానికి ప్రతిఫలం లేకుండా అయిపోయింది సార్.
మాత్రమే అది కాదు, మార్నింగ్లో ఖచ్చితంగా చెప్తున్నాం.
సంవత్సరం అయిపోయింది, జీతభత్యం లేదు సార్.
పిల్లల్ని కూడా వదిలేసి వచ్చాం సార్ ఈ అవకాశం కోసం మేము.
పిల్లలకు వదిలేసి వచ్చాము.
అదే చెప్తున్నాం కదా, మార్నింగ్లో ఆపర్చునిటీ ఇస్తున్నారా లేదా అది.
అంతే.
9 o'clock
వీళ్ళు కండువాలు కట్టుకొని వస్తుంది.
ఇప్పుడు భోజనం చేసాం లేదా?
6 మంత్స్ ఉంది, తిన్నా తినపోయినా ఉంటాం సార్. 10 మంత్స్ నుంచి.
భోజనం don't put spicy.
భోజనాలు మాకు వద్దు సార్.
సార్ భోజనాలు భోజనం
అవకాశం మాకు చాలు సార్.
భోజనం ఏం వద్దు సార్ మనకి.
సార్
మాకు భోజనం
రేపు మార్నింగ్
అవకాశం కల్పించండి సార్ చాలు.
సార్ సార్ ఉంటారు, నేను కూడా వస్తాను,
సార్ మిమ్మల్ని మీ యూనిఫామ్ ని రెస్పెక్ట్ చేసి వెళ్తున్నాం సార్ మేము.
మేము కూడా ఉంటాం కదమ్మా, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడమ్మా?
7:30కి అన్నారు, మీరు 5 కల్లా వచ్చేయాలా? విన్నావా? 5 కల్లా ఇక్కడ ఉండాలా? మీరు 4 కల్లా వచ్చినా పర్వాలేదు. నిజమే.
7 కల్లా ఇక్కడ ఉందాం, సార్ ఉంటారు.
సార్ 6:30కి ఉంటాం అంకుల్.
6:30కి
5కి వస్తారండి.
ఇద్దరికి ముగ్గురికి అవకాశం అండి.
అరే బాబా, రెస్పెక్ట్, నేనే మీ సేవ కోసం ఇక్కడ
చిన్న చిన్న కన్నవరమ్మా మాట్లాడే లేడీస్
కష్టపడి వస్తున్నాను.
6 మెంబర్స్కైనా ఇవ్వమనండి, అంటే అబ్బాయిల
మీ ఇష్టం, మీ ఇష్టం. 5 పర్సన్స్ మ్యాక్సిమం అన్నారు సార్. డబ్బులు ఖర్చు అవుతున్నాను అందరికీ ఆపర్చునిటీ అందరికి ఖర్చు అవుతుంది.
పోనీ ఐదుగురు అట ఏంటంటే
అదర్వైజ్ నేను.
లేడీస్ ముగ్గురు పెట్టండి అమ్మ. ఎవరో ముందు డిసైడ్ చేయండి మరి. మీరు వేగంగా.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పాం కదా. దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ని వంచింది. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు కదా, ఏ విధమైన జీవో ఇవ్వలేదు మీకు. తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి, గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతోటి చేశారు. సో తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు దానికి సంబంధించిన ఏ విధమైన పేపర్ వర్క్ లేదు, ఏ విధమైన పేపర్ వర్క్ లేదు. అదే మన నారా లోకేష్ గారు, మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరం మాట్లాడుకుంటామంటే క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది. నేను 2-3 సార్లు ప్రస్తావించాను. ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు వీళ్ళ అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేవు. మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా. వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా. ఇది గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా మీకు మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు. అది మేము లోపలికి వచ్చాక మాకు అర్థమైంది.